Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ తమిళ చూశారు కదా, ఈ వీడియో వచ్చేసి అసలు నేను voice over ఎలా ఇస్తాను. చాలా డేస్ నుంచి ఒక సిస్టర్ రిపీటెడ్గా కామెంట్ చేస్తూనే ఉంది, అక్క మీరు voice over ఎలా ఇస్తారు, అసలు నాకు క్లారిటీగా ఒక వీడియో చేసి చెప్పండి అని చెప్పేసి. సో అందుకోసమే ఈ వీడియో అయితే మీకోసం. అండ్ అంతేకాదు, నేను వీడియో చేస్తున్నప్పుడు సైడ్కి ఇంకో వీడియో రన్ అవ్వడం లేదా ఫోటోని స్క్రీన్ మీద ఇవ్వడం చేస్తూ ఉంటాను కదా, అది కూడా ఎలా ఇస్తారు అని చెప్పేసి డౌట్స్ చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో అది కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా కంటెంట్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇంకో విషయం, అక్క మీరు వీడియోస్ ఎలా షూట్ చేస్తారు, మీరు వాడే మొబైల్ ఫోన్ ఏంటి అని చెప్పేసి. నేను పెద్ద పెద్ద మొబైల్ ఫోన్ ఏం వాడట్లేదు, నార్మల్గా Vivo V29e అనే మొబైల్ అయితే యూస్ చేస్తున్నాను. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో నేను ఈ ఫోన్తోనే షూట్ చేస్తాను అనమాట. ఎనీవే ఇప్పుడు voice over ఎలా ఇస్తానో మీకైతే లైవ్లో చూపిస్తాను, ఓకేనా?
లైవ్లో నేను వీడియోకి voice over ఎలా ఇస్తానో చూపిస్తాను ఇప్పుడు చూడండి. సో నేను వీడియో ఎడిటింగ్ చేసేదైనా voice over ఇచ్చేదైనా ఇన్షాట్ యాప్ అనమాట. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇన్షాట్ యాప్ ఓపెన్ చేయగానే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది, వీడియో, ఫోటో, కాలేజ్ అని చెప్పేసి. సో నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నా కాబట్టి వీడియోని క్లిక్ చేయాలి. సో ఇవన్నీ కూడా పాతవన్నమాట, ఆల్రెడీ నేను ఎడిట్ చేసినవి. ఇక్కడ ప్లస్ అని సింబల్ అని చూసారా, న్యూ అని చెప్పేసి. సో దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఏ వీడియోని మనం ఎడిట్ చేయాలి అనుకుంటున్నామో ఆ వీడియోని ఇలా తీసుకోవాలి. ఇక్కడ వీడియో, ఫోటో, ఆల్ అని ఉంది కదా, ఇక్కడ వీడియోని క్లిక్ చేసి మనకి కావాల్సిన వీడియోని షూట్ చేసుకొని ఇక్కడ కింద గ్రీన్ టిక్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనకి ఎడిటింగ్లోకి వస్తుంది అనమాట. సో ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటిదంటే క్యాన్వాస్లోకి వెళ్ళాలి ఫస్ట్, ఎందుకంటే ఇక్కడ సైజ్ కరెక్ట్ లేదు కదా షార్ట్కి. సో క్యాన్వాస్లోకి వెళ్ళి 9:16 పెడితే ఓకే బాస్. సో ఇదనమాట, సైజ్ అంతా వచ్చేసింది. క్యాన్వాస్ పక్కకి మ్యూజిక్ అని ఉంది చూసారా, ఆ మ్యూజిక్ని క్లిక్ చేయాలి. చేస్తే ఇక్కడ మనకి మ్యూజిక్, ఎఫెక్ట్స్ అండ్ రికార్డ్ అని చెప్పేసి వస్తుంది. సో మ్యూజిక్ అంటే మనం ఈ వీడియోకి మ్యూజిక్ యాడ్ చేసుకోవాలి, అండ్ ఎఫెక్ట్స్ అంటే సమ్ ఎఫెక్ట్స్ వస్తాయన్నమాట. రికార్డ్ అని చెప్పేసి ఉంది చూసారా, ఆ రికార్డ్ని క్లిక్ చేసి మనం ఇక్కడ voice over అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ రెడ్ సింబల్ ఉంది చూసారా, దీన్ని క్లిక్ చేస్తే మనకి 1 2 3 అని చెప్పేసి వీడియో అనేది రికార్డ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా
voice over కూడా నేను కంటిన్యూస్గా ఇవ్వను, ఎందుకంటే వాయిస్లో డిస్టర్బెన్స్ వస్తుంది అనమాట. అందుకోసమే కొంచెం ఇచ్చి మళ్ళీ స్టాప్ చేసి అక్కడి నుంచి కంటిన్యూ చేస్తాను. అది ఎలాగో మీకు చెప్తాను వినండి. సో వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందాం. ఈ రెడ్ ప్రెస్ సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనకి వాయిస్ రికార్డింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. Let's see. Hi friends, అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పండుగ రోజు పొద్దున్నే లేచి 4 ముగ్గులు వేసిన, ఇక్కడ ఫుల్ స్టాప్ చేద్దాం, ఎందుకంటే కంటిన్యూస్గా చెప్పుకుంటూ పోతే కొంచెం వాయిస్లో డిస్టర్బెన్స్ వస్తుందని అంతే. సో ఇలా
ఇలా ఇక్కడ చేసిన కదా, అండ్ కొంచెం ఇటన్ని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ మళ్ళీ రికార్డింగ్ ఆప్షన్ క్లిక్ చేసి మళ్ళీ ఇంకా మళ్ళీ కంటిన్యూ చేస్తాను వాయిస్ వినండి. నేను ముగ్గు వేయడమే ఆలస్యం, కోతులు కుక్కలు కోళ్ళు వచ్చేసి ముగ్గును ఆగమాగం చేసినాయి. ఇక్కడికి ఇచ్చిన కదా, మళ్ళీ ఇక్కడ రైట్ టిక్ వచ్చేసి మళ్ళీ మనం ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి ఇక్కడ రికార్డింగ్. సో ఇలా కొంచెం కొంచెంగా ఇచ్చుకుంటూ పోవాలి. మీకు వాయిస్లో ఏ డిస్టర్బెన్స్ లేదు అనుకుంటే క్లియర్ క్లారిటీగా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా ఇవ్వచ్చు. బట్ మధ్యలో మధ్యలో ముస్స, ఆయాసం, ఇంకా చిన్న చిన్న రీసౌండ్స్ వస్తూ ఉంటాయి కదా, అందుకోసం నేనైతే ఇలా ఇస్తాను అనమాట. నేను వేసుడే అంతంత మాత్రం రా నాయనా అని అనుకుంటే అది కాస్త చేతబడి చేసినట్టు వచ్చింది. సర్లే కానీ నేను వేసిన ముగ్గు ఏ విధంగా ఉందో కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సంక్రాంతి పండగ అంటేనే సకినాలు కదా, అందుకోసమే మా అమ్మ ఒక 2-3 కేజీల పిండి అయితే పట్టించుకొచ్చి ఇక్కడ పిండి కలుపుతుంది. మేమైతే భోగి రోజు బొందు కొట్టి అలాగే అరిసెలు చేసినాం. ఇంకా సంక్రాంతి రోజు మా అమ్మ సకినాలు చేస్తుంది. వాయిస్ ఓవర్ ఎలా చేసినా అని చెప్పేసి ఇప్పుడు మీకు లైవ్లో చూపించాను కదా, ఒకసారి వినండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పండుగ రోజు పొద్దున్నే లేచి 4 ముగ్గులు వేసిన. నేను ముగ్గు వేయడమే ఆలస్యం, కోతులు కుక్కలు కోళ్ళు వచ్చేసి ముగ్గులు ఆగమాగం చేసినాయి. నేను వేసుడే అంతంత మాత్రం రా నాయనా అని అనుకుంటే అది కాస్త చేతబడి చేసినట్టు వచ్చింది. సర్లే కానీ నేను వేసిన ముగ్గు ఏ విధంగా ఉందో కామెంట్స్ లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సంక్రాంతి పండుగ అంటేనే సకినాలు కదా, అందుకోసమే మా అమ్మ ఒక 2-3 కేజీల పిండి అయితే పట్టించుకొచ్చి ఇక్కడ పిండి కలుపుతుంది. ఇంతకీ ఈ పండగకి ఏమేమి పిండి వంటలు చేసుకున్నారో నాకు తప్పకుండా చెప్పండి. మేమైతే
ఇందులో పెద్ద కష్టం కూడా ఏం లేదు, చాలా సింపుల్ voice over. అండ్ ఇంకో విషయం, voice over ఇచ్చినాక లైక్ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను కదా, సైడ్కి ఫోటో కానీ వీడియో క్లిప్ కానీ యాడ్ చేస్తూ ఉంటాను కదా. అంటే ఇప్పుడు నేను ఒక వీడియో చేస్తున్నాను, సైడ్కి ఇంకో వీడియో కానీ ఫోటో కానీ వస్తుంది కదా, సో అది ఎలా ఇస్తారు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. సో ఇప్పుడు కూడా అది చూపిస్తా. సో నేనైతే ఇది ఇలా ఎడిట్ చేస్తాను కదా, ఇప్పుడు ఈ వీడియో మీద ఇంకో వీడియో క్లిప్ కానీ ఫోటో కానీ ఎలా యాడ్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ క్యాన్వాస్, మ్యూజిక్, ఇంకా స్టిక్కరు, టెక్స్ట్, సో ఇలా చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా. ఇందులో మనకి పిప్ అని ఉంటుంది అనమాట. ఏదంటే ఫిల్టర్కి ప్రీ కట్కి మధ్యలో పిప్ అని ఉంటుంది. సో ఈ పిప్ని క్లిక్ చేసి మనకి ఇందులో వస్తుంది అనమాట. ఆల్బమ్ అంటే ఫొటోస్, వీడియోస్ అన్నీ వస్తాయి. కేవలం వీడియోస్ కావాలంటే వీడియోస్ మాత్రమే వస్తాయి, ఫోటో కావాలంటే ఫొటోస్ వస్తాయి. సో ఇప్పుడు నేను ఒక ఫోటో చూస్ చేసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఫోటో తీసుకుంటాను నేను. సో యా, ఈ ఫోటో తీసుకున్నాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోటో తీసుకున్నా. సో ఈ ఫోటోని ఇప్పుడు కట్ చేయాలి కదా, అంటే సెట్ చేయాలి, అంటే సైడ్ అడ్జస్ట్ అవి ఇవి ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా. సో దాన్ని కనుక్కోవాలంటే ఇక్కడ క్రాప్ అని ఉంటుంది. క్రాప్ అని క్లిక్ చేసి ఫోటోని ఇలా అడ్జస్ట్ చేసుకొని క్లిక్ చేసి సో ఈ ఫోటోని మనం ఇలా సైడ్కి పెట్టుకోవచ్చు.
ఫోటో పెట్టినాక వీడియో అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. నార్మల్గా నేను మీషోలో ఏమైనా ఆర్డర్ పెట్టినప్పుడు ఈ విధంగానే చేస్తాను. ఇప్పుడు ఈ ఫోటో ఉన్న ప్లేస్లో మనకి వీడియో కావాలి అనిపిస్తే మళ్ళీ మనం పిప్లోకి వెళ్తే, అంటే పిప్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఫోటో చూపిస్తుంది. రెడ్ కలర్లో ఇంటూ మార్క్ ఉంది చూసారా, దాన్ని క్లిక్ చేస్తే ఫోటో రిమూవ్ అవుద్ది. మళ్ళీ మనం పిప్ మీద క్లిక్ చేస్తే ఫొటోస్ వీడియోస్ ఆల్ అని వస్తుంది అనమాట. సో మనకు కావాల్సిన వీడియో క్లిప్ తీసుకోవాలి. సో దీన్ని అడ్జస్ట్ చేసుకుంటే క్రాప్లోకి వెళ్ళి సైజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదు నాకు ఈ విధంగానే కావాలి అనుకుంటే ఏ విధంగా ఉన్న వీడియో అలానే పెట్టుకోవచ్చు అనమాట. సో నేను అడ్జస్ట్ చేసుకొని సైడ్కి ఒక విధంగా పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు చేసేసి రైట్ మార్క్ క్లిక్ చేస్తే వీడియో అనేది రన్ అయిపోతుంది. సో ఇదే అనమాట సింపుల్. నేనైతే ఈ విధంగానే చేస్తాను. అఫ్కోర్స్ మీకు ఈ వీడియో అర్థమైందని నేను అనుకుంటున్నాను. వీడియో వద్దు ఫోటో వద్దు అనుకుంటే మళ్ళీ పిప్లోకి వెళ్ళి దాన్ని క్యాన్సిల్ చేసుకుంటే రిమూవ్ అయిపోతుంది. ఇన్షాట్ వాటర్ మార్క్ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేస్తే ఫ్రీ రిమూవల్ యాడ్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఒక యాడ్ ఉంటే చాలు, వాటర్ మార్క్ అనేది రిమూవ్ అయిపోతుంది అనమాట. సో ఇంకా మనం సేవ్ చేసుకోవడమే.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఎంతో కొంత అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎనీవే నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా నాకు కామెంట్స్లో చెప్పండి. నాకు తెలిసినంత వరకు అయితే క్లారిఫై చేస్తాను. అంటే నేను నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys, love you all.